Welcome back 21 days mind mastery challenge. ఈ 21 days mind mastery challenge లో మనం introduction day 1, day 2, day 3 videos తర్వాత ఈరోజు డే 4 నమ్మకం అంటే ఏంటి అనే టాపిక్ మీద మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫ్రెండ్స్. మనకు వచ్చేటటువంటి మానసిక మరియు శారీరక సమస్యలన్నీ ఈ యొక్క బిలీఫ్ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈరోజు నమ్మకాలు ఏంటేంటి అనే టాపిక్ లో మనం ముందుకు వెళ్ళే ముందు ఈ వీడియోని ఇప్పుడే రీసెంట్ గా నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని అదేవిధంగా నా యొక్క పేజీని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి. Hi, I'm SIVA SURAMPUDI, mind coach మాట్లాడుతున్నాను. నమ్మకం అంటే ఏంటి? నమ్మకం అంటే మనం నిజమని నమ్ముకుంటున్న ఆలోచన. అది నిజమో కాదో ఇంపార్టెంట్ కాదే కాదు. మనసు దాన్ని యాక్సెప్ట్ చేస్తే అది మన రియాలిటీ అవుతుంది. సో మీలో చాలా మంది కమల్ హాసన్ మూవీ స్వాతి ముత్యం అనే సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో కమల్ హాసన్ చాలా మెంటల్లీ వీక్ గా ఉంటారు అని ఎవరు నమ్ముతారు? అందరూ నమ్ముతారు. చాలా విపరీతమైన ప్రేమించేటటువంటి గుణం అతను ఉంది. ఒక సందర్భంలో అతను తన నమ్మకాన్ని మార్చుకున్నప్పుడు తన జీవితం మొత్తం మారిపోతుంది. ఇక్కడ ఒక మెసేజ్ ఉంది, మన నమ్మకాలు ఎప్పుడు మన ఐడెంటిటీని నిర్ణయిస్తాయి. ఒక స్టూడెంట్ ఎప్పుడు నేను గణితంలో బలహీనుడిని అని నమ్ముకుంటే అతని మైండ్ ఆ సబ్జెక్ట్ ని రిజెక్ట్ చేస్తుంది. ఇప్పుడు సానుకూలంగా ఉండేటటువంటి నమ్మకాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుతాం. మరి అదే నమ్మకాలను మనం మార్చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాక్టీస్ చేస్తే నేర్చుకోగలము. నేను గణితం గురించి ఎక్కువగా అనాలిసిస్ చేసి దాని మీద టైం స్పెండ్ చేసి అది నేర్చుకోగలిగితే అప్పుడు ఏమవుతుందండి, మన బ్రెయిన్ కొత్త ఛాన్సెస్ అనేది ఆ లెర్నింగ్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఒక నమ్మకం అనేది మన ఫ్యూచర్ని అన్లాక్ చేసేటటువంటి ఒక కీ లాంటిది. ఇప్పుడు మన ఊహాశక్తికి ఉండేటటువంటి ఒక అద్భుతమైన పవర్ మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం మన ఊహాశక్తికి ఉండేటటువంటి ఒక అద్భుతం గురించి తెలుసుకోబోతున్నాం. మన మనసుకి ఎప్పుడు జరిగేటటువంటి వాస్తవాలకి ఊహించేటటువంటి పరిణామాలకి మధ్య, ఉదాహరణకు మనం ఒక సినిమాలో ఎమోషనల్ సీన్స్ చూస్తే కన్నీరు వస్తుంటుంది. అది నిజం కాదు, కానీ మనసు నమ్మింది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా లెమన్ జ్యూస్ పిండుతున్నారు అనుకోండి, మీకు వెంటనే ఏం జరుగుతుంది? మీ నాలుక ఒక రుచి తగిలినట్టు అనిపిస్తుంది. అది నిజమా? కాదు కదా. అలాగే మన మనసు కూడా కొన్ని ఆ ఊహా చిత్రాలని, ఊహించేటటువంటి వాటిని నిజమని నమ్ముతుంది. దీన్ని కొంచెం మరింత వివరంగా చెప్పుకోవాలంటే, మీలో చాలా మంది ఏగా సినిమా చూసే ఉంటారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించినటువంటి ఆ సినిమాలో చూడండి, హీరో చనిపోయినప్పటికీ తన ఆత్మ అంటే సౌల్ ఏగలో ఉందనుకుని ఏగలో ఉందని నమ్మారు. అందుకే మనం కుర్చీ ఎడ్జిపై మరి కూర్చొని సినిమా క్లైమాక్స్ వరకు చూసామండి. దీన్నే మరి ఊహాశక్తికి ఉండేటటువంటి ఒక అద్భుతమైన పవర్ అని చెప్పుకున్నాను. మన ఊహాశక్తి ద్వారా మన మైండ్ అంటే మన మనసు అనేది ఒక కొత్త రియాలిటీని యాక్సెప్ట్ చేస్తుంది. నమ్మకం అనేది ఒక విత్తనం లాంటిది, మనం ఊహించడం అనేది ఒక వాటర్ సన్లైట్ లాంటిది. అంటే విత్తనం వేసినప్పటికీ కూడా దానికి తగినంత వాటర్ లేక సన్లైట్ తగలలేదనుకోండి, ఆ సీడ్ అనేది మొలకెత్తదు. రెండింటి కలయిక ఎప్పుడైతే జరుగుతుందో ఆ విత్తనం అనేది ఒక మొలకగా వస్తుంది. అలాగే మన నమ్మకాలు రియాలిటీలోకి రావాలంటే ఆ ఊహాశక్తి అనేది చాలా అద్భుతమైన పవర్గా పనిచేస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ గా నేను తెలుగు రాష్ట్రాల్లో తిరిగిలేనటువంటి మైండ్ కోచ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. అయితే నా యొక్క ఊహాశక్తి ఎలా ఉండాలి? నేను ఆన్లైన్లో చాలా మందికి వెబినార్ కండక్ట్ చేసి అవేర్నెస్ కల్పించి వాళ్ళు ఒక 3 monthsలో ఓవర్ థింకింగ్ అండ్ యాంగ్జైటీ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి ఓవర్కమ్ అయ్యేలా చేయడం అనేది నా యొక్క విజన్ అన్నమాట. దీన్ని నేను ఊహించగలగాలి. క్లియర్ ఫ్రెండ్స్, నేను చాలా స్పష్టంగా ఇది చేస్తున్నట్టుగా, ఇది రియాలిటీగా జరిగినట్టుగా నేను ఎప్పుడైతే ఊహిస్తానో, సో అలాంటి ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నారో అలాంటి వారికి నేను చేరువవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. నా యొక్క నమ్మకాన్ని, నా యొక్క ఊహాశక్తిని కలిపి ఎప్పుడైతే నేను చేస్తుంటానో ఇది రియాలిటీలోకి వస్తుంది. ఈరోజు మీ అందరితో నేను మాట్లాడాను. ఇప్పుడు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి, close your eyes, deep breathing తీసుకోండి. మీరు రైట్ హ్యాండ్తో ఒక నిమ్మకాయ ఉందని ఊహించుకోండి. రైట్ హ్యాండ్తో ఒక నిమ్మకాయ ఉందని ఊహించుకోండి. దాన్ని నోట్లో పెట్టి గట్టిగా పిండి రుచి చూడండి, గట్టిగా పిండండి, రుచి చూడండి, టేస్ట్ చూడండి ఒకసారి. ఎస్, డెఫినెట్గా నోరు ఊరుతుంది. దీనినే మన ఊహాశక్తికి ఉండేటువంటి ఒక అద్భుతమైన శక్తి దాగుంది. కాబట్టి మీ నమ్మకాలు, మీ ఊహా చిత్రాలు, మీరు ఊహించేటటువంటిది. కాబట్టి మీ నమ్మకాలు, మీరు ఏదైతే ఊహిస్తున్నారో ఆ ఊహ అనేది ఎప్పుడైతే కలిసినప్పుడు, ఎప్పుడైతే కలుస్తాయో మీరు మీ జీవితాన్ని మర్చిపోవచ్చు. సో నా ప్రశ్న ఏంటంటే, ఈ యాంగ్జైటీ ఎలా వస్తుంది? యాంగ్జైటీ ఎలా వస్తుంది? దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? తర్వాత వీడియోలో మీకు తెలుసుకోబోతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందో, నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క 21 days mind mastery ఛాలెంజ్లో డే 5లో, అంటే తర్వాత వచ్చేటువంటి వీడియోలో మీరు అసలు యాంగ్జైటీ ఎలా స్టార్ట్ అవుతుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది మీరు తెలుసుకోబోతున్నారు.